రమేష్ అనే కుర్రాడు ఓ చిన్న గ్రామంలో జన్మించాడు. పేదవాడే కాని చదువు మీద అసాధారణమైన ఆసక్తి ఉండేది. రోజూ ఉదయం పేపర్లు, రాత్రి హోటల్లో వడ్డన, మధ్యలో స్కూల్. అతని తల్లిదండ్రులు శేషయ్య మరియు లక్ష్మమ్మ పొలం పనులు చేస్తూ కొంత సంపాదించి పిల్లల చదువు కోసం వారు కష్టపడి పనిచేస్తున్నారు. రమేష్ ఇంట్లో ఏదైనా వస్తే అది మొదట తండ్రి తినేవాడు కాదు, తల్లి వేసుకునేది కాదు, ముందు పిల్లలకే. తండ్రి పాత చొక్కాలు వేసుకుంటూ నడిచేవాడు. ఒక్కసారి తల్లి తన బంగారం అమ్మేసి అతనికి ఇంటర్మీడియట్ అడ్మిషన్ ఫీజు కట్టింది. కాని ఒక్క మాట కూడా చెప్పలేదు. ఎందుకంటే బంగారం కన్నా విలువైనది చదువు అన్నట్టు ఆమె నమ్మకం. సరే, ఏదైనా రమేష్ ఎంసెట్ ర్యాంక్తో టాప్ కాలేజీలో సీటు పొందాడు. చదువుకున్నాడు, మంచి ఉద్యోగం సాధించాడు. జీవితం మారింది. ఇంట్లోకి నగరంలోని లైట్లు, ఏసీ, బ్రాండెడ్ వస్తువులన్నీ వచ్చాయి. కాని తల్లిదండ్రుల శరీరం మాత్రం వృద్ధాప్యంలోకి ప్రవేశించింది. ఒకరోజు తల్లి టిఫిన్ బాక్స్ ప్యాక్ చేస్తుంటే రమేష్ తొందరపడి చెబుతాడు, అమ్మా, ఆలస్యమవుతుంది, ఆ బాక్స్ అవసరం లేదు, ఆఫీస్లో తీసుకుంటా. ఆమె నవ్వింది, కాని చేతిలో బాక్స్ పెట్టింది. అదే రోజు ఆఫీస్కి వెళ్లిన రమేష్కి ఫోనొచ్చింది. మీ నాన్నగారికి గుండెపోటు వచ్చింది. వెళ్లి చూసేసరికి తండ్రి కన్నుమూశాడు. తల్లి కడచూపుతో చూసి ఓ పాత గడియారం అతని చేతిలో పెట్టింది. ఇది నీ తండ్రి వాడేది, నువ్వు మా టైం కోసం ఏనాడైనా చూస్తావా అని. తరువాత రమేష్ అది చూశాడు. ఆ గడియారం ఆగింది. అదే సమయానికి తండ్రి కన్ను మూశాడు. తర్వాత రోజు ఇంట్లో నుండే పనిచేయడం మొదలుపెట్టాడు, తల్లి పక్కనే ఉండాలి అని. విజయాలన్నీ ఒకవైపు, వాళ్ళు ఉండే కాలమే గొప్పగా గుర్తుండిపోయింది. పెద్దవాళ్లు మనకిచ్చేది డబ్బు కాదు, సమయం. మన విజయం వాళ్ల సమయాన్ని తినేస్తుంటే వాళ్ల జీవిత గడియారం నిదానంగా ఆగిపోతుంది.